చింతలూరు నూకాలమ్మ తల్లి గుడికి వచ్చామండి. దర్శనం అయితే చాలా ఎక్సలెంట్ గా చాలా బాగా జరిగింది. మీకు కూడా దర్శనం చేపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. చింతలూరు నూకాలమ్మ తల్లి అండి. ఇక్కడ చిన్నపిల్లలకి అయితే చాలా ఫేమస్. చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కాగడ ఈ మండపం కొత్తగా కట్టారండి. మండపం ఈ అలంకరణ గట్రా చాలా బాగుంది. మామూలుగా మొన్న వాడిపిల్లి వెళ్ళేటప్పుడు చూశాను, మొత్తం వాడిపిల్ల కూడా ఇలాగే చుట్టూరు మండపం కట్టారు కదా, ఇక్కడ కూడా అలాగే అదే సేమ్ మోడల్లో కట్టారు. చాలా ఎక్సలెంట్ గా కట్టారండి. మొత్తం డెకరేషన్ అంతా పువ్వులతోనే చేశారు. బయట మండపంలో అమ్మవారి మూర్తిని చూడండి, ఎంత అందంగా చిత్రీకరించారో. మండపం ఎదర చూసారా, దేశంలో ప్రజలకి కరువు లేదు, మా ఏరియాలో పువ్వులు కరువు ఉండదండి. ఈ పువ్వులతో మొత్తం అంతా కూడా ఎదర ఎల్కము, తర్వాత ఏనుగులు ఇవన్నీ కూడా పువ్వులతోటే తయారు చేశారు. బంతి పూలు, చామంతి పూలు, తర్వాత గులాబీ పూలు ఇవన్నీ వాడారు. ఒకసారి కరెక్ట్ గా పరిశీలించండి, చాలా బాగుంది. మండపం లోపల ఈ రకంగా ఉందండి. చాలా పెద్ద మండపం. ఎంతమంది పట్టారో చూసారా, వెయ్యి మంది అయినా ఒకసారి పట్టేస్తారు లోపల. లాస్ట్ టైం వాడిపిల్లి వెళ్ళేటప్పుడు చూశాను, అక్కడ కూడా చుట్టూరు డిజైనింగ్ ఈ రకంగానే చేశారు. అటు పక్కన దర్శనం లైను, ఇటు పక్కన దర్శనం లైను, సెంటర్ లో దర్శనం లైను, మూడు లైన్లు పెట్టారంట ఇక్కడ. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం లోపలికి, మీరు కూడా దర్శనం చేసుకుందరు. కానీ చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కాగడాలు ఇవి వేయించి దర్శనం చేసేటప్పుడు చిన్నపిల్లల్ని తీసుకెళ్లి అమ్మవారి ఒళ్ళో కూర్చోబెడతారండి. చాలా ఆవిడ ఆశీర్వాదం చాలా బలంగా ఉంటది. ఆ చిన్నపిల్లల్ని ఆవిడ ఆశీర్వదించిందంటే వాళ్ళకి తిరిగి ఉండదు. ఒకసారి అమ్మవారి ఒళ్ళో ఆ పిల్లల్ని ఎలా కూర్చోబెడతారో కూడా ఈ వీడియోలో చూపి చూద్ది. కానీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతలూరి నూకాలమ్మవారి దర్శనం అందరికీ దొరికేటట్టుగా అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. దగ్గరికి వచ్చామండి గుమ్మం దగ్గరికి. మొత్తం అక్కడ చామంతి పూలతో అలంకరణ అయితే చాలా బాగుంది. అమ్మవారి దర్శనం చేసుకోండి ఒకసారి కనులారా చూడండి. పాపం తీసుకెళ్లి అమ్మవారి ఒళ్ళో కూర్చోబెట్టారు. ఈ రకంగా అయితే ఇక్కడ చేస్తారండి. అమ్మవారి ఆశీర్వాదం కంపల్సరీ దొరుకుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. జై నూకాలమ్మ తల్లి.